నమస్తే ఫ్రెండ్స్, మీకు ఒక దారి తప్పిన తాబేలు కథ చెప్పాలనుకుంటున్నాను. ఆ తాబేలును నేను ఎట్లా సక్రమంగా నడిపించుకు వెళ్ళానో మీకు మీరే చూస్తారు.
ఈ తాబేలును ఒక సురక్షితమైనటువంటి నీటి వనరులున్నటువంటి ప్రాంతానికి తరలించడానికి ఇక్కడ దాకా రావడం జరిగింది. కరీమాబాద్ ఉరుసు గుట్ట సమీపంలో ఉన్నటువంటి ఈ చెరువులో వేయడానికి ప్రయత్నిద్దాం.
వాస్తవానికి ప్రకృతిలో ప్రతి జీవికి ఒక ప్రత్యేకమైనటువంటి ఆవాసం ఉంటుంది.
ఈ గుట్ట
వాటి ఆవాసాల్లోనే అవి ఆనందంగా, సంపూర్ణంగా, సంతృప్తిగా జీవిస్తాయి.
ఉరుసు గుట్టది.
వాటి ఆవాసాల నుంచి మనం వాటిని దూరం చేయడం అనేటువంటిది ప్రకృతి విరుద్ధమైనటువంటి చర్య.
నువ్వు పట్టుకొని రా.
అవి ఆవాసాల్ని దారి తప్పినప్పుడు ఆ ఆవాసాలకి చేర్చాల్సినటువంటి బాధ్యత సామాజిక స్పృహ, జంతు ప్రేమికుల యొక్క కర్తవ్యం. అందులో భాగంగానే ఈ దారి తప్పినటువంటి తాబేలును తీసుకువెళ్ళి సమృద్ధిగా నీరున్నటువంటి ఒక చెరువులో వదలడం జరుగుతుంది. ఇవాళ ఆదివాసుల్ని వాళ్ళ యొక్క అడవుల నుంచి కూడా పాలకులు వాళ్ళ యొక్క స్వార్థం కోసం వాళ్ళను ఖాళీ చేయిస్తూ ఉన్నారు. అది చాలా అమానవీయమైనటువంటి చర్య. కనుక వాళ్ళను కూడా వాళ్ళ ఆవాసాల్లో ఉండనివ్వాలని ఈ సందర్భంగా మీ తరఫున కోరుతూ ఉన్నాను.
ఓకే.
అయితే ఈ తాబేలును మాకివ్వండి, నేను ఇంటి దగ్గర సాదుకుంటాను, నేను వండుకు తింటాను, నీకు డబ్బులు ఇస్తాను అంటూ చాలామంది అడిగారు అక్కడ ఉన్నవాళ్ళు. అది కుదరదు అని చెప్పి కరాఖండిగా నేను చెరువులో వదిలేయడానికి వెళ్తూ ఉన్నాను.
క్లోజప్లో వెళ్తున్నా.
ఈ ప్రాంతంలో సురక్షితంగా ఉండగలదని నేను అనుకుంటున్నాను. మరి మీరు ఈ తాబేలు గురించి, ఈ తాబేలు దారి తప్పిన కథ గురించి విన్నారు కదా.
ఓకే.
మీ కామెంట్ను తప్పకుండా రాస్తారు కదా. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు.